యోబు గ్రంథము పదమూడవ అధ్యాయము ఇదిగో నా కన్ను ఇదంతయూ చూచను నా చెవి దాని విని గ్రహించయున్నది మీకు తెలిసినది నాకునో తెలిసినది నేను మీకంటే తక్కువ జ్ఞానము గలవాడను కాను నేను సర్వశక్తుడగు దేవునితో మాటలాడగోరుచున్నాను దేవునితోనే వాదింపగూరుచున్నాను మీరైతే అబద్ధములు కల్పించువారు మీరందరూ పనికి మాలిన వైద్యులు మీరు కేవలము మౌనముగా మేలు అది మీకు జ్ఞానమని ఎంచబడును దయచేసి నా వాదము వినుడి నేను ఆడు వ్యాజ్యము నాలకించుడి దేవుని పక్షముగా మీరు అన్యాయవాదన చెయ్యుదురా ఆయన పక్షముగా మీరు మోసములు పలుకుదురా ఆయన ఎడల మీరు పక్షపాతము చూపుదురా దేవుని పక్షమున మీరు వాదింతురా ఆయన మిమ్మును పరిశోధించుట మీకు క్షేమమా లేక ఒకడు నరులను మోసము చెయ్యినట్లు మీరు ఆయనను మోసము చేయుదురా మీరు రహస్యముగా పక్షపాతము చూపిన ఎడల నిశ్చయముగా ఆయన మిమ్మను గద్దించును ఆయన ప్రభావము మిమ్మును భయపెట్టదా ఆయన భయము మీ మీదికి రాదా మీ హెచ్చరిక మాటలు బూడిద సామెతలు మీ వాదములు మంటివాదములు నేను మాటలాడెదను నా జోలికి రాక మౌనులయయుండు నా మీదికి వచ్చినది ఏదో అది వచ్చునుగాక నేనెందుకు నా ప్రాణమును ఎరగా చేసికొనవలెను గాని ప్రాణమునకు తెగించి మాటలాడదను ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరతును ఇదియూ నాకు రక్షణార్థమైనదగును భక్తిహీనుడు ఆయన సన్నిధికి రాతగింపడు నా వాంగ్మూలమును శ్రద్ధగా ఆలకించుడి నా ప్రమాణవాక్యములు మీ చెవులలో చొరనీయుడి ఆలోచించుడి నేను నా వ్యాజ్యమును ఉన్నాను నేను నిర్దోషిగా కనబడుదునని నాకు తెలియను నాతో వ్యాజ్యమాడ చూచువాడెవడు ఎవడైన నుండిన ఎడల నేను మూసుకొని ప్రాణము విడిచెదను ఈ రెండు పనులు మాత్రము నాకు చెయ్యకుము అప్పుడు నేను నీకు విముకుడనైయుండను నీ చెయ్యి నా మీద నుండి తొలగింపు నీ భయము నన్ను బెదరింపనీయకుము అప్పుడు నీవు పిలిచిన ఎడల నేను ఉత్తరమిచ్చదను నేను పలికెదను నీవు నాకుత్తరమి నా దోషములెన్ని నా పాపములెన్ని నా అతిక్రమమును నా పాపమును నాకు తెలియజేయుము నీవేళ నీ ముఖమును మరుగుచేసి కొంటివి నన్నేల నీకు పగవానిగా ఎంచుచున్నావు ఇటు అటు కొట్టుకొని పోవుచున్న ఆకును నీవు వేధించదవా ఎండిపోయిన చెత్తను తరుముదువా నీవు నాకు కఠినమైన శిక్ష విధించియున్నావు నా బాల్యకాలపు పాపములను నాకు స్వాస్థ్యముగా నీవు విధించియున్నావు బొండలలో నా కాళ్ళు బిగించియున్నావు నా ప్రవర్తన అంతయు నీవు కనిపెట్టుచున్నావు నా అరికాళ్ల చుట్టూ గిరిగీసియున్నావు మురిగి క్షీణించుచున్న వాని చుట్టూ చిమ్మట కొట్టిన వస్త్రము వంటి వాని చుట్టూ గిరిగీసి వానిని కనిపెట్టుచున్నావు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడై మిక్కిలి బాధను పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును నీడ కనబడకపోవునట్లు వాడు నిలువక పారిపోవును మీద నీవు కనుదృష్టించున్నావు తీర్పునొందుటకై నన్ను నీ ఎదుటికి రప్పించియున్నావు పాపసహితునులో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంతమేలు ఆలాగున ఎవడునూ పుట్టనేరడు నరుల ఆయుష్కాలము పరిమితి కలది వారి నెలల సంఖ్య నీకు తెలిసేయున్నది మించజాలని వయపరిమాణము నీవు వారికి నియమించయున్నావు కూలివారి వలె తమకు నియమింపబడిన పనిని వారు వరకు వారు విశ్రమమునందునట్లు వారి వైపు చూడకయుండుము వృక్షము నరకబడిన ఎడల అది తిరిగి చిగుర్చుననియు దానికి లేతకొమ్మలు వేయుననియు నమ్మకము కలదు దాని వేరు భూమిలో పాతదైపోయినను దాని మొద్దు మంటిలో చీకిపోయినను నీటి వాసన మాత్రము చేత అది చిగుర్చును లేత మొక్కవలే అది కొమ్మలు వేయును అయితే నరులు మరణమై కదలలేక పడియుందురు నరులు ప్రాణము విడిచిన తరువాత వారేమైపోవుదురు తటాక జలములు ఎట్లు ఇంకిపోవునో నదినీరు ఎట్లు ఎండి హరించిపోవునో అలాగుననే నరులు పండుకొని తిరిగి లేవరు ఆకాశము గతించిపోవు వరకు వారు మేలుకొనరు ఎవరునూ వారిని నిద్రలేపజాలరు నీవు పాతాళములో నన్ను దాచిన ఎడల మేలు నీ కోపము చల్లారు వరకు నన్ను నుంచిన ఎడల మేలు నాకు ఇంత కాలమని నీవు నియమించి తరువాత నన్ను జ్ఞాపకము చేసుకునవలనని నేనెంతో కోరుచున్నాను మరణమైన తరువాత నరులు బ్రతుకుదురా అలాగుండిన ఎడల నాకు విడుదల కలుగు వరకు నా యుద్ధ దినములన్నీ నేను కనిపెట్టియుందును గుండిన ఎడల నీవు పిలిచెదవు నేను నీకు ప్రత్యుత్తరమిచ్చెదను నీ హస్తకృత్యము ఎడల నీకు ఇష్టము కలుగును అయితే ఇప్పుడు నీవు నా అడుగు జాడలను లెక్క పెట్టుచున్నావు నా పాపమును సహింపలేకయున్నావు నా అతిక్రమము సంచిలో ముద్రింపబడి ఉన్నది నేను చేసిన దోషమును భద్రముగా ఉంచియున్నావు పర్వతమైనను పడిపోయి నాశనమగును కొండయైనను దాని స్థానము తప్పును జలము రాళ్లను అరగదీయును దాని ప్రవాహములు భూమి యొక్క ధూళిని కొట్టుకొని పోవును నీవైతే నరుల ఆశను భంగపరచుచున్నావు నీవు వారిని ఎల్లప్పుడూ గెలుచుచున్నావు గనుక వారు గతించిపోవుదురు నీవు వారికి వికారము కలుగజేసి వారిని వెళ్ళగొట్టుచున్నావు వారి కుమారులు ఒకవేళ ఘనత వహించినను అది వారికి తెలియకపోవును వారు ఒకవేళ అణిగిపోయినను అట్టి గతి వారికి పట్టెనని వారు తమ తమమట్టుకు తామే శరీరమునందు నొప్పినందుదురు తమమట్టుకు తామే ప్రాణమునందు దుఃఖపడుదురు గ్రంథము పదిహేనవ అధ్యాయము అప్పుడు తేమానీయుడైన ఎలిఫజు ఈలాగున ప్రత్యుత్తరమిచ్చను జ్ఞానము గలవాడు నిరర్ధకమైన తెలివితో ప్రత్యుత్తరం తూర్పు తూర్పుగాలితో తన కడుపు నింపుకొనదగున వ్యర్థ సంభాషణ చేత వ్యాజ్యమాడదగున నిష్ప్రయోజనమైన మాటల చేత వాదింపదగున నీవు భయభక్తులను వ్యర్థము చేయుచున్నావు దేవుని గురిచిన ధ్యానమును హీనపరచుచున్నావు నీ మాటల వలన నీ పాపము తెలియబడుచున్నది వంచకుల పలుకులు నీవు పలుకుచున్నావు నేను కాదు నీ మాటలే నీ దోషమును స్థాపించుచున్నవి నీ పెదవులే నీ మీద సాక్ష్యము పలుకుచున్నవి మొదట పుట్టిన పురుషుడవు నీవేనా నీవు పర్వతములకు ముందుగా పుట్టినవాడవా నీవు దేవుని ఆలోచన సభలో చేరియున్నవాడవా నీవు మాత్రమే జ్ఞానవంతుడవా మేము ఎరుగనిది నీవేమి ఎరుగుదువు మేము గ్రహింపనిది నీవేమి గ్రహింతువు నెరసిన వెన్రుకలు గలవారును చాలా వయస్సు మీరిన పురుషులును మాలోనున్నారు నీ తండ్రి కంటేనూ వారు చాలా పెద్దవారు దేవుడు సెలవిచ్చిన ఆదరణ నీకు తేలికగానున్నదా ఇట్లు నీతో మృదువుగా పలకబడిన వాక్యము తేలికగానున్నదా నీ హృదయము ఏల కృంగిపోయను నీ కన్నులు ఏలా ఎర్రబారుచున్నవి దేవుని మీద నీవేలా ఆగ్రహపడుచున్నావు నీ నోట నుండి అట్టి మాటలేలా రాణిచుచున్నావు శుద్ధుడగుటకు నరుడు ఏపాటివాడు నిర్దోషుడగుటకు స్త్రీకి పుట్టినవాడు ఏపాటివాడు ఆలోచించుము ఆయన తన దూతలయందు నమ్మికయుంచడు వైశాల్యము ఆయన దృష్టికి పవిత్రము కాదు అట్లుండగా హేయుడును చెడినవాడును నీళ్లు త్రాగునట్లు దుష్క్రియలు చెయ్యివాడును మరి అపవిత్రుడుగదా నా మాట ఆలకింపు నీకు తెలియజేతును నేను చూచిన దానిని నీకు వివరించదను జ్ఞానులు తమ పితరుల యొద్ద నేర్చుకుని చెయ్యక చెప్పిన బోధను నీకు తెలిపెదను అన్యులతో సహవాసము చెయ్యక తాము స్వాస్థ్యముగా పొందిన దేశములో నివసించిన జ్ఞానులు చెప్పిన బోధను నీకు తెలిపెదును తన జీవితకాలమంతయు దుష్టుడు బాధనందును హింసకునికి ఏర్పడిన సంవత్సరములన్నీయు వాడు బాధనందును భీకరమైన ధ్వనులు వాని చెవులలో బడును క్షేమకాలమున పాడుచెయువారు వానిమీదికి వచ్చెదరు తాను చీకటిలో నుండి తిరిగి వచ్చెదనని వాడు నమ్మడు వాడు ఖడ్గమునకు ఏర్పరచబడినవాడు అబ్బా ఆహారం ఎక్కడ దొరుకునని దాని కొరకు తిరుగులాడును అంధకార దినము సమీపించుచున్నదని వానికి తెలియును వానిని బెదరించును యుద్ధము చెయుటకు సిద్ధపడిన రాజు శత్రువుని పట్టుకొనున్నట్లు అవి వానిని పట్టుకొను వాడు దేవుని చెయ్యి చాపును సర్వశక్తుడగు వానిని ధిక్కరించి మాటలాడును మూర్ఖుడై ఆయనను మార్కొను తన కేడముల గుబకలతో ఆయన మీదికి పరుగెత్తును వాని ముఖము క్రొవ్వు పట్టియున్నది వాని చిరుప్రక్కలపైని క్రొవ్వు కండలు పెరిగియున్నవి అట్టివారు పాడైన పట్టణములలో నివసించుదురు ఎవరునూ నివసింపకూడని ఇండ్లలో దిబ్బలు కావలసియున్న ఇండ్లలో నివసించదరు కావున వారు భాగ్యవంతులు కాకపోదురు వారి ఆస్తి నిలువదు వారి సస్య సంపద పంట బరువై నేలకు వంగదు వారు చీకటిని తప్పించుకొనరు అగ్నిజ్వాల వారి లేత కొమ్మలను దహించును దేవుని నోటి ఊపిరి చేత వారు నాశనమగుదురు వారు మాయను నమ్ముకొనకుందురుగాక వారు మోసపోయినవారు మాయయే వారికి ఫలమగును వారి కాలము రాకముందే అది జరుగును అప్పుడే వారి కొమ్మ వాడిపోవును ద్రాక్షచెట్టు పిందెలు రాల్చునట్లు ఆయన వారిని రాల్చును ఒలివ చెట్టు పువ్వులు రాల్చునట్లు ఆయన వారిని రాల్చును భక్తిహీనుల కుటుంబము నిస్సంతువగును లంచగొండుల గుడారములను అగ్ని కాల్చివేయును వారు దుష్కార్యమును గర్భమున ధరించి పాపము కందురు వారి కడుపున కపటము పుట్టును యోబు గ్రంథము పదహారవ అధ్యాయము అందుకు యోబు ఈలాగున ప్రత్యుత్తరమిచ్చను మాటలు అనేకములో నేను వినియున్నాను మీరందరూ బాధకే కర్తలుగాని ఆదరణకు కర్తలు కారు ఈ గాలి మాటలు ముగిసిపోయేనా నీకేమి బాధ కలుగుట చేత నాకుత్తరమిచ్చుచున్నావు నా స్థితిలో మీరుండిన ఎడల నేనును మీవలే మాటలాడవచ్చును నేనును మీ మీద మాటలు కల్పింపవచ్చును మీ వైపు చూచి నా తల ఆడింపవచ్చును అయినను నేను నా నోటి మాటలతో మిమ్మును బలపరచుదును నా పెదవుల మాటలు మిమ్మును ఓదార్చి ఆదరించును నేను మాటలాడినను నా దుఃఖము చల్లారదు నేను ఊరకుండినను నాకేమి ఉపశమనము కలుగును ఇప్పుడు ఆయన నాకు ఆయాసము కలుగజేసియున్నాడు నా బంధువర్గమంతయు నీవు ఉన్నావు నా దేహమంతయు నీవు పట్టుకొని ఉన్నావు ఇది కూడా నా మీద సాక్ష్యముగానున్నది నా క్షీణత ముఖాముఖిగా సాక్ష్యమిచ్చుచున్నది ఆయన తన కోపము చేత నా మీద పడి నన్ను చీల్చెను ఆయన నా మీద పండ్లు కొరుకుచుండెను నాకు శత్రువై నా మీద తన కన్నులు ఎర్రచేసెను జనులు మీద తమ నోరు తెరతురు నన్ను తిట్టి చంప మీద కొట్టుదురు వారు ఏకీభవించి నా గుంపు గుంపుకూడుదురు దేవుడు నన్ను దుర్మార్గులకు అప్పగించియున్నాడు భక్తిహీనుల వశమున నన్ను ఉంచియున్నాడు నేను నెమ్మదిగా నుంటిని అయితే ఆయన నన్ను ముక్కలు చెక్కలు చేసియున్నాడు మెడపట్టుకొని విదలించి నన్ను తుత్తునీయలుగా చేసియున్నాడు తనకు నన్ను గురిదిబ్బగా నిలిపియున్నాడు ఆయన బాణములు నన్ను చుట్టుకొనుచున్నవి కనికరము లేక నా తుండ్లను పొడిచెను నా పైత్యరసమును నేలను పారబోసెను కన్నము మీద కన్నము వేసి ఆయన నన్ను విరుగొట్టెను పరుగులెత్తి షూరిని వలె మీద పడెను నా చర్మము మీద నేను గోనెపట్టా కూర్చుకొంటిని నా కొమ్మును ధూలితో మురికి చేసి తిని చేత బలాత్కారము జరగకపోయినను నా ప్రార్థన యథార్థముగా నుండినను చేత నా ముఖము ఎర్రబడియునది నా కనురెప్పల మీద మరణాంధకారము నిలుచుచున్నది భూమి నా రక్తమును కప్పివేయకుము నా మొర్రకు విరామము కలగకుండునుగాక ఇప్పుడు నాకు సాక్షి అయినవాడు పరలోకములనున్నాడు నా పక్షముగా సాక్ష్యము పలుకువాడు పరమందున్నాడు నా స్నేహితులు నన్ను ఎగతాళి చేయుచున్నారు నరుని విషయమై ఒకడు దేవునితో వ్యాజ్యమాడవలననియు నరపుత్రుని విషయమై వాని స్నేహితునితో వ్యాజ్యమాడవలననీయూ కోరి నేను దేవుని తట్టు దృష్టియుంచి కన్నీళ్ళు ప్రవాహముగా విడుచుచున్నాను కొద్ది సంవత్సరములు గతించిన తరువాత తిరిగి రాని మార్గమున నేను వెల్లుదును